Welcome to MASS T V. Kakinada కార్యాలయంలో ప్రగతి నారి మహిళా సంఘం పిఎన్ఎస్ రాష్ట్ర ఆర్గనైజేషన్ కమిటీ ఏర్పాటు చేయడం ముద్దా బత్తుల నాగమణి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పిఎన్ఎస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ నాగమణి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తక్షణమే మద్యపాన నిషేధాన్ని అమలు చేయాలని, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మహిళలపై చిన్నారులపై జరుగుతున్నటువంటి లైంగిక దాడుల హత్యలను ఖండించారు. తక్షణమే మహిళా చిన్నారులపై రక్షణకై ప్రభుత్వాలు పూనుకోవాలని, పటిష్టమైన చట్టాలు తీసుకురావాలని తెలిపారు. సమాజంలో మార్పు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆవిడ కోరారు. మరోపక్క రాష్ట్రంలో ఎక్కడ చూసినా బాల్య వివాహాలు జరుగుతున్న నేపథ్యంలో వాటికి అనుగుణంగా తలెత్తుతున్న సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించాలని, ప్రజలకు అవగాహన కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రగతి నారీ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళల హక్కుల సాధనకై కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ సమావేశంలో తొమ్మిది మందితో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని, పిఎన్ఎస్ రాష్ట్ర ఆర్గనైజేషన్ కమిటీ అధ్యక్ష కార్యదర్శులుగా బి పద్మ, వి మంగ ఏకగ్రీవంగా కమిటీ ఎన్నుకోవడం జరిగింది.
మేము ప్రగతి నారీ సంఘం అని ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటంటే మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, మహిళల మీద జరుగుతున్న అగత్యాలు, ఉద్యోగాలు చేస్తున్న మహిళల మీద పెడుతున్న ఘోర లైంగిక వేధింపులు ఇవన్నీ చూస్తున్నాం మేము.
లైంగిక వేధింపులు.
వాటి గురించి అని మేము పోరాడదామని చెప్పేసి మద్యపాన నిషేధం గురించి అమల్లో పెట్టమని, ఏంటంటే మహి ఆ మద్యపానం చేసి మహిళల మీద ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి కూడా అందరికీ తెలిసిందే. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ వరకు కూడా అందరికీ అన్యాయాలు జరుగుతున్నాయి. వాళ్ళ మీద అత్యాచారాలు కూడా చేస్తున్నారు. వాటి గురించి అన్నిటి గురించి మేము పోరాడదామని మహిళ ప్రగతి నారీ సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
ఈరోజు కాకినాడ పార్టీ కార్యాలయంలో ప్రగతి నారీ సంఘం అనేది ఏర్పాటు చేసాం. ఈరోజు నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
పైకి చూడండి.
ఆ నూతన కమిటీకి వడ్లమూరి మంగ రాష్ట్ర కార్యదర్శిగా, పద్మ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎన్నికవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన మహిళలకి వచ్చిన మహిళలకు జరుగుతున్న అత్యాచారాలపై మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలానే కాకుండా పని ప్రదేశాల్లో మహిళలకు ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి, అవి కూడా రాష్ట్ర ప్రభుత్వం అరికట్టాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మద్యపాన నిషేధం కోసం మేము ఎలా ఎలా కృషి చేస్తామని, దీన్ని మద్యపాన నిషేధం అరికట్టాలని మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. మహిళల మహిళా నారీ సంఘం తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంద ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నాగమణి.
ఓకే.
నా పేరు వడ్లమూరి మంగాదేవి. ఈ పార్టీ కార్యాలయంలో మహిళల గురించి మహిళా హక్కుల గురించి పనిచేద్దామని మహిళా సంఘం ఏర్పాటు చేసుకున్నాం. మహిళలకు రక్షణ లేదు, ఎక్కడికి వెళ్ళినా భద్రత కూడా లేదు. ఈ ప్రభుత్వం ఎన్ని ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ, ఎన్ని చట్టాలు తెచ్చినప్పటికీ కూడా మహిళలకు రక్షణ అనేది లేకుండా పోయింది. కొత్త చట్టాలు తెచ్చి మళ్ళీ ప్ర ప్రజలను ఆదుకోవాలి, మహిళలను ఆదుకోవాలని చెప్పేసి మేము మహిళా కమిటీ వేసుకున్నాం.
మహిళా కమిటీ వేసుకున్నాం. అరవై మూడు ఆరు నెలల చిన్నారి నుంచి అరవై వేల ముసలాళ్ళ వరకు కూడా చిన్నపిల్లలు పెద్ద తేడాలు లేకుండా చాలా వేధింపులు జరుగుతున్నాయి. ఆ వేధింపులు ఆగాలంటే కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొత్త చట్టాలు తెచ్చి మహిళలను ఆదుకోవాలని చెప్పి మేము ప్రగతి నారీ సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.